నా వల్ల కాదే తనతో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత ముండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజ్ హిస్ రియలీ ఇంపార్టెంట్ మీ కాదు బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం కోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే అప్పుడు లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీఈస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి హిత్య సంపదకు <coughs> నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావెల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ ఇస్ నాట్ హాల్ గివ్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ సింగారాయ్ ఒరిజినల్స్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను ప్లీజ్ సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Thank you so much. Defense, do you need me to enter? It would be kind impossible. Your Honor, this is a false accusation. My client's accusation is pure and valid. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ ని కోర్ట్ వారు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ కో ఇన్సిడెన్స్ తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి కి ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ సరిపోతుంది దాని హౌ డూ యు డిఫెండ్ అండ్ ప్రూవ్ యువర్ ఇన్నోసెన్స్ సార్ అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అవద్దని చెప్పట్లేదు కానీ లై డిటెక్షన్ టెస్ట్ నేను రెడీ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతి ఇస్తుంది వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు లైట్ డిటెక్షన్ టెస్ట్ ని నింప్లీట్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ ద వెల్ అబౌట్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు ముద్దాయి సరైన సాక్షాధారాలతో తను నిర్దోషణాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యు నో ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇంటు ది ఇష్యూ అండ్ గ్యాదర్ మోర్ ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బేల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బేల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ ద కోర్ట్ ఇస్ అజర్డ్ వీడైతే కాపీ కొట్టాడనే నమ్ముతారు ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికి ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు తోపేయడం అలవాటే ఇలాంటి వాళ్ళకి అనవసరంగా పేలించి ఎంకరేజ్ ఎలా ఉన్నా ఆ షర్ట్ నీకు బాగుంది నేను షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు నీకు బేలిపిచ్చింది నేను నాకు చెప్పు థ్యాంక్స్ ముందు నువ్వు నన్ను నమ్ము అప్పుడు చెప్తాను ఎలా నమ్మమంటా నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్ అదే నాకు అర్థం కావట్లేదు మరి ఉంటాయి అంటే ఏదో ఒకసారి బుక్స్ శ్యామ్ ఎస్ఆర్ పబ్లిషర్స్ లో ఎస్ఆర్ అంటే రాయ్ అనుకుంటా ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు బెంగాలీ వాళ్ళది లవ్ మ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్ అందులో ఆఖరివాడు శ్యామ్ రాయ్ వెస్ట్ బెంగాల్లో ఖారగ్పూర్ డిస్ట్రిక్ట్లో లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్ తర్వాత కల్కటాలో చాలా ఫేమస్ రైటర్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ అయ్యాడు తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్ కి గురయ్యారు చనిపోయిన ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు వాళ్ళని మీద కేసు పెట్టారు శ్యామ్ కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్ చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు మీ నుంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరాడప్పుడప్పుడు ఇలా జోన్అట్ అవుతున్నాడు అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది అదేంటి ఎన్నిసార్లు ఇలా జరిగింది చాలా సార్లు జరిగింది మనం గొడవడిన రోజు కూడా వచ్చింది ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి ఒకసారి డాక్టర్ని కూడా కలిసాం అంటే చాలా టెస్ట్లు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు అంటే ఫస్ట్ సినిమా కదా సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు